ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉంటున్నాం. ఈ సమయంలో ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయము ఒకటవ వచనాన్ని మనం చదువుకుంటాం. సార్దీసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయము: ఏడు నక్షత్రములను దేవుని ఏడు ఆత్మలను గలవాడు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలను నేను ఎరుగుదును. ఏమనగా జీవించుచున్నావన్న పేరు మాత్రమున్నది కానీ నీవు మృతుడవే. ప్రభు ఈ మాటలను దీవించునుగాక. ఇక్కడ సార్దీసు సంఘాన్ని గురించినటువంటి వివరణ చెప్పబడింది. సార్దీసు సంఘము ఎలాంటి సంఘమో ఇక్కడ చెప్పబడినట్టుగా మనం చూస్తున్నాం. నీ క్రియలను నేను ఎరుగుదును, ఏమంటే జీవించుచున్నావన్న పేరు మాత్రమున్నది కానీ నీవు మృతుడవే అని చెప్పబడుతుంది. పేరుకు జీవిస్తూ ఉన్నారు కానీ మృతమైన స్థితిలో ఉన్నటువంటి సంఘం. దేవుని బిడ్డలముగా మనలో కూడా ఈ స్థితి ఉండవచ్చు. క్రైస్తవులమని, దేవుని బిడ్డలమని, పరిశుద్ధులమని, విశ్వాసులమని మనం చెప్పుకుంటున్నాం, మంచిదే. యేసుక్రీస్తు ప్రభువారు తన కలువరి శిలువ రక్తం చేత మనల్ని కడిగి శుద్ధీకరించాడు, మంచిదే. కానీ మన జీవితంలో ఇంకనూ మృతమైనటువంటి స్థితి కనబడుతుంది. కాబట్టి దేవుని బిడలంగా ఎక్కడ మృతమైన స్థితి కలిగి ఉంటున్నాం? పేరుకు మాత్రము బ్రతికున్నాము, పేరుకు మాత్రము క్రైస్తవులమని చెప్పుకుంటున్నాము, కానీ నిజమైనటువంటి క్రైస్తవ జీవితము జీవించుటలేదు. అందుకే బైబిల్ గ్రంథములో చాలా వచనాల్లో ఒక మానవుడు ఎందుకు మరణ స్థితిలోనికి వెళ్ళిపోతున్నాడో చెప్పబడతా ఉంది. పాపం వలన వచ్చు జీతము మరణము అని రాయబడింది. కాబట్టి మానవుడు మరలా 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 పాపము చేస్తూ పాపములో పడిపోతున్నాడు. మానవుడు చనిపోవుటకు కారణం ఏంటంటే ఆత్మీయంగా పాపము. అందుకే మన జీవితంలో ఏమాత్రం కూడా పాపము చేయకుండా బ్రతకాలి.
కాబట్టి ఎక్కడ మనం పాపము చేస్తున్నామో, ఎక్కడ పాపములో పడిపోతున్నామో మనము గమనము కలిగినటువంటి వారముగా ఉండాలి. అంత మాత్రమే కాదు, బైబిల్ గ్రంథములో యోబు గ్రంథము ఐదవ అధ్యాయము రెండవ వచనములో అసూయ వలన మానవుడు చనిపోతున్నాడని చెప్పబడుతుంది. సామెతల గ్రంథము పదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనములో మానవుడు బుద్ధి లేక చనిపోతున్నాడని రాయబడింది. కాబట్టి పాపము మానవుని చంపివేస్తుంది, అసూయ మానవుని చంపివేస్తుంది, బుద్ధి లేనటువంటి కారణాన్ని బట్టి మానవుడు చనిపోతున్నాడు. కాబట్టి నీ జీవితంలో నా జీవితంలో పాపము చేయనటువంటి వారంగా మనం ఉండాలి, పరిశుద్ధులముగా జీవించాల. పేరుకు మాత్రమే బ్రతికున్నటువంటి స్థితి కనబడుతున్నది, కానీ చనిపోయినటువంటి వారం. చూడండి, పక్షవాతం వచ్చినటువంటి వ్యక్తి బ్రతికుంటాడు, కానీ నడవలేడు, చేయిని పైకి లేపలేడు, తన పనులు తాను చేసుకోలేడు. నేటి దినాల్లో క్రైస్తవులు కూడా పేరుకు బ్రతికినట్టుగానే ఉన్నారు, కానీ ఆత్మీయమైన స్థితిని చూస్తే ఏమాత్రం కూడా ప్రయోజనము లేనటువంటి స్థితి. ఒక పక్షవాతం వచ్చినటువంటి, పక్షవాయువు కలిగినటువంటి వ్యక్తి ఏ రీతిగానైతే తనకు తానుగా లేవలేడో, నడవలేడో, చేతులను ఆడించలేడో, ఈ దినాల్లో క్రైస్తవులు కూడా ప్రభు కొరకే జీవించడము, ప్రభు కొరకే నడవడము, ప్రభు కొరకే ప్రయాసపడము మానివేసి మానవుడు మరణావస్థలోనికి వెళ్ళిపోతున్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ప్రభు కొరకే నీవు జీవించగలుగుతున్నావా? ప్రభు కొరకే బ్రతకగలుగుతున్నావా? ప్రభు కార్యాలను చేయగలుగుతున్నావా? ఎలాగూ బ్రతుకుతున్నావు? నీ సొంత పనుల కొరకు, నీ సొంత వాటి కొరకే నీవు బ్రతికినట్లయితే నీవు మృతమైన స్థితిలోనే ఉన్నావు. ఇంకా పేరుకు మాత్రం బ్రతికున్నావు కానీ మృతమైన స్థితి. చూడండి, లోకములో కూడా అనేకులు పిల్లలను కంటారు, పెద్దవారినిగా చేస్తారు, కానీ వారు తల్లిదండ్రులను చూడలేరు. వారు ఒకవేళ వారికి కుమారులుగా కుమార్తెలుగా పేరుకు మాత్రమే ఉంటారు, కానీ ఏమాత్రం కూడా ప్రయోజనమైనటువంటి వారు కారు. ఈ దినాల్లో నీవు నేను కూడా ప్రభు కొరకే బ్రతకకుండా నీ స్వంత భోగముల కొరకై, స్వంత తలంపుల కొరకై, స్వంత కోరికల కొరకై నీ జీవితాన్ని, నీ కాలమును వ్యయము చేసుకుంటున్నావు, కానీ ప్రభు కొరకై నీవు బ్రతకడం లేదు.
నీ జీవితంలో పాపానికి ఇచ్చినటువంటి సమయము ప్రభు కొరకే ఇవ్వలేకపోతుంటున్నావు. నీ సొంత వాటికో ఇచ్చేటటువంటి సమయము ప్రభు కొరకే ఇవ్వలేకపోతున్నావు. ఇదంతా ఏమిటంటే బుద్ధిహీనత, బుద్ధి లేనటువంటి స్థితి. కాబట్టి ప్రభు ఈ దినం నీతో మాట్లాడుతున్నది ఏంటంటే, ఈ ఉదయకాలమున ప్రభు కొరకే జీవించు, ప్రభు కార్యాలను జరిగించు, మృతమైన స్థితిలో నుంచి జీవము కలిగినటువంటి స్థితిలోనికి వెళ్ళు. నీవు జీవము లేకుండా ఉన్నావు. కాబట్టి ప్రభు నీతో మాట్లాడుతుండగా ప్రభు మాటకు లోబడి ప్రభు కొరకే జీవించడము తీర్మానము కలిగి ఉండు. ప్రభు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.